వేములవాడ పట్టణంలో అడుగు స్థలం లేకుండా, ఇల్లు లేకుండా సొంతింటి కల నెరవేర్చడాని కోసం గత 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారులో, ఇందిరమ్మ రాజ్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గృహ నిర్మాణ శాఖ మాత్యుల సహకారంతో 144 మందికి అడుగు స్థలం లేకుండా, సొంతిల్లు లేకుండా కిరాయి ఇండ్లలో ఉంటున్నటువంటి వారికి పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. చాలామంది పేదలు ఆనంద బాష్పాలు వాళ్ళు డ్రాలో తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి సొంతింటికి సంబంధించినటువంటి డ్రాలో నెంబర్ రాగానే ఆనంద బాష్పాలు రాలుస్తూ ఇది కదా పేదల ప్రభుత్వం చెబుతూ వారు ధన్యవాదాలు చెప్తుంటే ఒక ఆత్మ సంతృప్తి కలుగుతూ ఉంది. గత ప్రభుత్వం 10 ఏళ్లలో 10 రేషన్ కార్డులు ఇవ్వలే, 10 ఇండ్లు ఇవ్వలే, పేదలను పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఈ సర్కార్ వచ్చినాక మాకు అడుగు స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండ్రు, అడుగు స్థలం లేని వారు కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. మా పేదలకు రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యాన్ని ఇస్తుండ్రు. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలని రేవంత్ రెడ్డి గారి సర్కారుకు ఈరోజు ఆశీస్సులు అందజేస్తున్న వేళ ఈరోజు మీ అందరూ కూడా ఆత్మ సంతృప్తి చెందుతున్నమాట. రాబో రోజుల్లో కూడా వేములవాడ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ప్రతి కార్యక్రమంతో అదనంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, వేములవాడలో ఇండ్లు లేని వారందరి లిస్టును కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు తయారు చేస్తున్న వారందరూ కూడా అడుగు స్థలం లేని వారికి కూడా అడుగు స్థలంతో పాటు ఇండ్లు ఇచ్చేటువంటి ఏర్పాట్లు భవిష్యత్తులో చేస్తామనే మాటను హామీని సందర్భంగా తెలియజేస్తూ, రాజన్న ఆలయ అభివృద్ధి కూడా 150 కోట్లు పట్టణ అభివృద్ధితో పాటు మంజూరు కాబట్టి పనులు శరవేగంగా ముందుకు పోతున్న క్రమంలో రాబో రోజుల్లో వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలు రేవంత్ రెడ్డి గారి సర్కారుకు తమ నిండు మనసుతో ఆశీస్సులు అందజేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఈరోజు కాళేశ్వరం పేరిట కామధేనుగా మార్చుకొని కాళేశ్వరాన్ని వాళ్ళ ఏటీఎంగా మార్చుకొని వారి హయాంలోనే కాళేశ్వరం కూలేశ్వరం అయిన వేళ మేము అనేక సందర్భాలు చెప్పిన అవినీతి అక్రమాల ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈరోజు పీసీ ఘోష్ గారికి సంబంధించినటువంటి 16 మాసాల సుమారు 100కు మంది పైన వాంగ్మూల్యంతో ఈరోజు 1000 పేజీల నివేదికను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వేళ ఓ 3 మెన్ కమిటీని వేసి ఈ 4వ తేదీన జరిగే క్యాబినెట్లో అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను ఇటు బయట ప్రపంచానికి చెప్పేటువంటి కార్యక్రమం జరగబోతున్న వేళ ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, ఎల్ఎండి, ఎంఎండి, ఎగువ మానేరు, కడియం ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పటికీ సేవలు అందిస్తుంటే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 3-4 సంవత్సరాలు కూలిపోయిందంటే ఎంత అవినీతి అక్రమాలు అంటున్నాం. తమ్మిడి అట్టి దగ్గర 36,000 కోట్లతో 5 ప్రాజెక్టు కట్టమంటే కట్టక వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం కామధేనుగా కాళేశ్వరం మార్చడానికి కోసం ఈరోజు సుందిల్ల అన్నారు మేడిగడ్డ కడితే ఈరోజు కూలిపోయి కుంగిపోయి సీపేజీ బుంగలొచ్చి ఈరోజు తెలంగాణ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి వైనాన్ని ప్రజలకు చెప్పే రోజులు రాబోతున్న సందర్భంలో ఈరోజు చూసిరు పేపర్లో, నిన్న చూసిండ్రు, గొర్రెల్లో కూడా స్కామ్ 1000 కోట్లు దాటిందని. ఏమి అధ్వానమైన పరిపాలన 10 ఏళ్లలో అంటున్నారు. ఒక్క మోటార్ సైకిల్ మీద 137 గొర్రెలు పోయినట్టుగా రాసుకున్నారు. 200 అకౌంట్లు ఉన్నాయి. ఈరోజు అసలు గొర్రె ముట్టింది లేదు, గొర్రె తెచ్చింది లేదు ఇతర రాష్ట్రం నుంచి. కానీ 1000 కోట్లు ఈరోజు బినామీల పేరు మీద ఖాతాలు పోయిందని చెప్పని కాగు చెప్పిందంటే ఆ 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఎంత అధ్వానంగా, ఎంత అవినీతి అక్రమాలతో ముందుకు పోయిందో దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయమని కోరుతూ, అలాంటి అవినీతి అక్రమార్కులకు తప్పనిసరిగా చట్టంలో ఉన్నటువంటి దానికి అనుగుణంగా వారిపైన చర్యలు చెప్పిన మాట సందర్భం చెప్తూ, కరెంటు కొనుగోళ్లలో అవినీతి, టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం, ఈ కార్ రేసింగ్లో అవినీతి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక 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 అంశాల్లో గత ప్రభుత్వం తెలంగాణను లూటీ చేసి ఆనాడు 78,000 కోట్ల అప్పులో ఉంటే ఈరోజు 8 లక్షల కోట్ల అప్పులోకి తీసుకుని పోయి అప్పేపిన సందర్భం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో కృష్ణా జలాలు శ్రీశైలం దగ్గర జరుగుతున్నటువంటిది గుడ్డిగా నమ్మి ఓ మాట చెప్పాలి ఇక్కడ, కేసీఆర్ గారు రోజమ్మ దగ్గరికి వెళ్ళి చేపల పులుసుతో తిని రాయలసీమ రత్నాలసీమగా మారుస్తాడు. జగన్ గారిని ప్రగతి భవన్కు 2 మార్లు తీసుకొని పిలిపించుకొని బంగారు పల్లెంలో కృష్ణా జలాలు తీసుకుపోమని చెప్పిన సందర్భంలో ఈరోజు బనకచర్ల పాపం ఎవరిదో ఉంటుంది. ఈరోజు శ్రీశైలం రాకముందే బ్యాక్ వాటరు అనేక టీఎంసీలు ఈరోజు తరలిపోతుంటే అది బీఆర్ఎస్ పాపం అవునా కాదు దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాం. ఈరోజు బనకచర్లను ఆపాలని చెప్పి పోరాటం చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు గోదావరి జలాలు, కృష్ణా జలాలు, ఈరోజు నికర జలాలు మనకు అందిన తర్వాతనే, మిగులు జలాలు మనకు అందిన తర్వాతనే, వరద జలాలు మనకు అందిన తర్వాతనే ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి తప్ప అప్పటిదాకా మేము ఒప్పుకునేది లేదని చెప్పని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్ర జలవనరుల శాఖ దగ్గర, అపెక్స్ కమిటీ దగ్గర కూడా మన ఆబ్జెక్షన్ చెప్తా ఉన్నటువంటి సందర్భం ఈరోజు గమనిస్తుండ్రు. ఏది ఏమైనా ఈరోజు నిజం నిలకడ మీద తెలుస్తుందని ఆ రోజు మా పీస్ అధ్యక్షుడు కూడా రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఈ అవినీతి అక్రమాల ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, వారిపైన విచారణ జరుపుతామని చెప్పని ఇచ్చిన మాటకు ఈరోజు విచారణ జరుపుతున్నాం. ఆ విచారణలో దోషులను తేలుతుంది. అన్ని వేళ్ళు ఒకే వైపు చూపుతున్నాయి. ఏ విచారణ జరిగినా ఒకే వైపు చూపుతున్నాయి. ఆ రోజు నాకు మాటలు బాగా గుర్తున్నాయి. కేసీఆర్ గారు నా మెదడు రంగరించి కాళేశ్వరం కట్టినాను. ఈరోజు విచారణకు పోతే నాకేం తెలియదు, అందరు అధికారులు చెప్పిందే చేసిన అంటాడు. క్యాబినెట్లో ఆమోదం ఉందంటాడు. అసలు క్యాబినెట్లో ఆమోదం లేదని చెప్పి పెద్ద తుమ్మల నాగేశ్వర గారు చెప్తారు. ఎన్ని అబద్ధాలు అంటున్నా. అబద్ధాలు ఆడే హరీష్ రావు గారికి తోడుగా అబద్ధాలు ఆడే మామ కేసీఆర్ కూడా తోడై ఈరోజు కేటీఆర్ గారు పిచ్చి ప్రేలాపనలు ఏం మాట్లాడుతున్నాడు. కవితో కొత్త దుకాణం తెరిచి ఈరోజు ఆనాడు ఆ నలుగురే, ఇప్పుడు గా నలుగురే. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు సామాజిక న్యాయం చేసే కాంగ్రెస్ పార్టీతోనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పిన భావన ప్రజలలో కలుగుతుంది. కాబట్టి రాబో రోజుల్లో ప్రతిపక్షానికే పరిమితం చేసిర్రు 2023 ఎన్నికల్లో. ఆ ప్రతిపక్షానికి కూడా పనికిరాడని లోక్సభ ఎన్నికల్లో జీరో ఇచ్చిండ్రు. ఎమ్మెల్సీ ఎన్నికలు వాళ్ళు పోటీ చేయలేరు. ఇక రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి వారికి చెప్తారు. ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇందిరమ్మ పాలన ప్రజల పక్షాన నిలబడుతుంది. ప్రజల పక్షాన ఈరోజు ఈ తెలంగాణ యావత్తు పేదలకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు తీసుకొని మరింత ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.